హాయ్ అండి, welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను దోసకాయ ఎగురు కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఈ కర్రీని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని యాడ్ చేసుకున్నానండి. ఆయిల్లో ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో ఇప్పుడు మీడియం సైజ్ 2 టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని ఈ ఫ్రై అవుతున్న ఆనియన్లో యాడ్ చేసుకున్నాను. ఇందులో పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని వేసుకున్నానండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే ఒక దోసకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని నేను ముందుగా తీసుకున్న దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ దోసకాయ ముక్కల్ని ముందుగానే మనం ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదండి. దోసకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుందండి దగ్గరికి అవ్వడానికి. ఇలా దోసకాయ ఫ్రై అయిన తర్వాత ఓ పావు టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కావాలనుకునే వారు యాడ్ చేసుకోవచ్చండి, ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చండి. ఇలా ఈ దోసకాయ ముక్కలు ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా ఈ దోసకాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత ఒక గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ దోసకాయ కర్రీకి వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, మనకి ఈ వేసవికాలంలో ఒంటికి ఎంతో చలువ చేసే దోసకాయ కూర రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.